హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. మీకు ఈ టాపిక్ నచ్చుతుందని ఆశిస్తూ ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. Importance of December twenty first twenty twenty four and ప్రకృతిలో జరిగే మార్పులు, అనుభూతులను మనం ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఒకటి శీతాకాలపు అయనాంతం. దీనినే Winter Solstice అంటే సూర్యుడు భూమికి దక్షిణ అక్షాంశానికి అత్యంత సమీపంగా ఉండే రోజు. ఇది సంవత్సరంలో అతి పొడవైన రాత్రి మరియు చిన్నపాటి పగలు కలిగిన రోజు. ఈ ప్రత్యేకమైన రోజును భారతదేశంలో సహజ సిద్ధమైన వాతావరణ మార్పులతో పాటు సంస్కృతి, ఆధ్యాత్మికత మరియు ప్రకృతిపరమైన అంశాల పునరుద్ధరణ సమయంగా భావిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఒకటి ప్రత్యేకత, శాస్త్రీయ విశ్లేషణ, సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్. భూమి పరోక్ష కక్షలో ప్రాముఖ్యత. భూమి తన చుట్టూ తిరిగే అక్షం ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్ డిగ్రీల కోణంలో ఉండటంతో ఈ రోజున సూర్యుడు మకర రేఖకు దూరంగా ఉండి దక్షిణ అక్షాంశానికి సమీపంగా ఉంటాడు. ఇది దక్షిణాయనం చివరి దశను సూచిస్తుంది. పగలు రాత్రుల కాల వ్యవధి. ఈ రోజున రాత్రి ఎక్కువగా ఉంటుంది. అంటే భారతదేశంలో సుమారు పదమూడు నుంచి పద్నాలుగు గంటల వరకు రాత్రి ఉండవచ్చు. పగటి సమయం కేవలం తొమ్మిది నుండి పది గంటల వరకు మాత్రమే ఉంటుంది. అయితే ఇలా జరగడం వలన ఎలాంటి ప్రభావం భారతదేశంలో ఉండవచ్చు అంటే, ఒకటి, వాతావరణం. ఈ తేదీ తర్వాత భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో చలి గరిష్ట స్థాయికి చేరుతుంది. ఉత్తర భారతదేశం, హిమాలయ ప్రాంతాల్లో మంచు ఎక్కువగా కురుస్తుంది. దక్షిణ భారతదేశంలో చల్లటి గాలులు మొదలవుతాయి. సూర్యుని ఉత్తరాయణ మార్గం. డిసెంబర్ ఇరవై ఒకటి తర్వాత సూర్యుడు క్రమంగా ఉత్తర దిశకు ప్రయాణించడం ప్రారంభిస్తాడు. ఇది ఉత్తరాయణంకు నాంది. దీనికి భారతీయ జ్యోతిష్యంలో ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక వైఖరి. సూర్య నమస్కారాలు మరియు పూజలు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఒకటిని పురస్కరించుకొని సూర్యుడికి పూజలు చేయడం, ప్రాణాయామం, ధ్యానం చేయడం వంటి ఆచారాలు నిర్వహిస్తారు. ఇది జీవనశక్తిని అంటే ప్రాణశక్తి సమతుల్యంగా ఉంచుతుందని భావించబడుతుంది. పండుగల సిద్ధత. ఈ తేదీ మకర సంక్రాంతి, పొంగల్ వంటి పండుగలకు ముందస్తు సంకేతంగా భావించబడుతుంది. రైతులు రాబోయే పంట కోతకు సిద్ధమవుతారు. సహజ ప్రభావాలు. చెట్లు, మొక్కలు మరియు పశుపక్షులు ప్రకృతి సృష్టిలో మార్పులను అనుభవిస్తాయి. కొన్ని ప్రాంతాల్లో వసంత ఋతువుకు ముందుగా పువ్వులు మొగ్గలవుతాయి.
మొత్తానికి మనం ఈ వీడియోలో తెలుసుకునేది ఏమిటి అంటే, రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఒకటి శీతాకాలపు అయనాంతం భారతదేశంలో ఒక సహజ పరిమళ దశ. ఇది వాతావరణం, వ్యవసాయం మరియు ఆధ్యాత్మిక అంశాలపై విస్తృత ప్రభావం చూపిస్తుంది. ఈ ప్రత్యేక దినాన్ని ప్రకృతిని గౌరవించే రోజుగా, కొత్త ప్రారంభానికి సంకేతంగా భావించవచ్చు.
ఇంత ప్రత్యేకత ఉంది కాబట్టి డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ను వరల్డ్ మెడిటేషన్ డేగా ఐక్యరాజ్యసమితి ప్రకటించింది.
ఈ కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇంకా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.